హాయ్, హలో, నమస్తే. నేను Lahari. Welcome to crazy Lahari YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చిలుకూరు బాలాజీ టెంపుల్ వ్లాగ్ అండి. నేను ఎప్పుడూ టెంపుల్కి వెళ్ళినా కానీ ఫ్యామిలీతో, అమ్మ వాళ్ళతో, ఎవరితో అయినా వెళ్ళేదాన్ని చిలుకూరు కానీ ఇలా టెంపుల్స్కి బయటికి వెళ్ళాలంటే. బట్ ఫస్ట్ టైం అయితే నేను పిల్లల్ని తీసుకొని ఒక్కదాన్నే వెళ్తున్నాను. ఎందుకంటే కొంచెం లక్కీకి ఎడ్యుకేషన్ కోసం కూడా బయట కనుక్కునేది ఉంది. చిలుకూరు దగ్గరలోనే ఒక ప్లేస్ అయితే ఉంది. ఇంకా అవన్నీ ఇప్పుడే చెప్పట్లేదు, కన్ఫర్మ్ కాలేదు కాబట్టి. ఇంకా తర్వాత తర్వాత వీడియోస్లో అయితే మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇంకా చిలుకూరికి దగ్గరలోనే ఉంది కదా మేము వెళ్ళాల్సిన ప్లేస్, ఎలాగో చిలుకూరు దగ్గరనే కాబట్టి ఇంకా అలాగే స్వామివారి దర్శనం కూడా చేసుకొని వద్దాము, చాలా డేస్ అయిపోయింది అని చెప్పేసి ఫస్ట్ అయితే మేము చిలుకూరికి వెళ్ళాము. ఇంకా చిలుకూరికి వెళ్ళడానికైతే జేఎన్టీ నుంచి బస్సెస్ లేవు. జేఎన్టీ నుంచి మళ్ళీ కేపీహెచ్పి వరకు నడిచి వెళ్ళి అక్కడ మెహదీపట్నం బస్ ఎక్కి, మెహదీపట్నంలో అయితే చాలా బస్సెసే ఉన్నాయి బాలాజీ టెంపుల్ బస్సెస్. ఇంకా బాలాజీ టెంపుల్ బస్ ఎక్కి మేమైతే వెళ్తూ ఉన్నాము. మేము వెళ్ళే దారిలో అసలు నేను వెళ్ళాల్సిన ప్లేస్ అయితే నాకు కరెక్ట్గా తెలీదు లొకేషన్. అయితే చిలుకూరుకి దగ్గరలోనే ఉంది కాబట్టి అక్కడి నుంచి ఆటో కానీ క్యాబ్ ఏదైనా బుక్ చేసుకొని వెళ్ళొచ్చులే అనేసి మేమైతే వెళ్ళినాము. చిలుకూరు హైదరాబాద్కి దగ్గరే కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళకి కూడా నేను ఎవరికి చెప్పలేదు ఇలా వెళ్తున్నాను వస్తారా అని కూడా ఏమీ అడగలేదు. ఇంకా దగ్గరే కాబట్టి పిల్లల్ని తీసుకొని నేను వెళ్ళొస్తానులే అనే ధైర్యంతో అయితే వెళ్ళాను. ఇప్పుడైతే మేము చిలుకూరు దగ్గరికి వచ్చాము. ఇంకా మా చిన్నోడు నేను వెళ్తున్నా అనుకొని వేరే వాళ్ళ బ్యాచ్లో అలాగే వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంకా అక్కడికైతే వెళ్ళి మేము కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము. కొబ్బరికాయలు అలాగే తులసిమాల అవన్నీ తీసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళి కొబ్బరికాయ కొడుతున్నా నేను. బట్ చిలుకూరు అయితే చాలా మారిపోయింది. నేను వెళ్ళి 2 years అవుతుంది అనుకుంటా. అప్పుడు లోపల ప్రదక్షిణాలు చేయనివ్వలేదు. నాకు 108 ప్రదక్షిణాలు చేయాల్సింది ఉండే. ఇంకా మొత్తం ప్రదక్షిణాలంతా మొత్తం గుడి బయట ఆవరణ బయట నుంచే ప్రదక్షిణాలు అయితే చేశాను. అప్పుడు ఇంకా 108 చేయకుండా బయట నుంచి 11 చేస్తే సరిపోతుంది అన్నారు. ఇంకా 11 నాకు 108 కంటే ఎక్కువ అనిపించింది. చాలా లాంగ్ ఉంటుంది గుడి చుట్టూరా కూడా. ఇంకా అదంతా చేసాము. ఇంకా ఇప్పుడైతే లోపలనే చేస్తున్నారు. కానీ నేనైతే లాస్ట్ టైం ఎలాంటి మొక్కు మొక్కలేదు కాబట్టి నేను ఇప్పుడైతే 108 అవన్నీ ఏమీ చేయలేదు. ఇంకా లోపలికి వెళ్ళడానికి ఇలా తిరిగేవైతే చాలా ఉన్నాయి. ఎందుకంటే జనాలు ఎక్కువ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి ఇట్లా కడతారు కదా ఎక్కువ టెంపుల్స్లో. ఇంకా ఇవన్నీ తిరుగుకుంటూ వెళ్ళేసరికి ఇంకా చాలా లాంగ్ అనిపించింది. ఇంకా లోపలికైతే వెళ్ళేసరికి పెద్ద లైనే ఉంది. గుడి వెనుక నుంచి ఉంది ప్రదక్షిణలకి. ఒక 3 ప్రదక్షిణాలు చేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనానికి అయితే ఒక half an hour 45 minutes అట్లా పట్టింది.
భక్తవత్సల భాగవత.
గోవిందా.
ప్రియ నిత్య నిర్మల.
గోవిందా. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ నుంచి నేనే వెళ్దాము అనుకున్నా, నేను వెళ్ళాల్సిన ప్లేస్కి. కాకపోతే మా మేనత్త కాల్ చేసింది నేను వెళ్ళేటప్పుడు. వాళ్ళ రిలేటివ్స్ ఇక్కడ ఉంటారంట, మనకి తెలుసు, వాళ్ళు మన చుట్టాలే, ఇక్కడే ఉంటారు చిలుకూరులో. తనని అడుగు, నీకు వెళ్ళాల్సిన ప్లేస్, తను హెల్ప్ చేస్తారు అని చెప్పి నాకు నెంబర్ పెట్టిందనమాట. అయితే తనకి నేను కాల్ చేస్తే ఇంకా నేను దర్శనం చేసుకునే లోపే వచ్చి గుడి బయట ఉన్నారు. కానీ కొన్ని ప్రయాణాలు చాలా మిరాకిల్ చేస్తాయి కదా. కొన్ని కొన్ని కొత్త పరిచయాలు, కొన్ని కొన్ని కొత్త మనుషులతో మాటలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఒక్కోసారి. ఈ గత కొన్ని రోజుల నుంచి లక్కీ కోసం, వాడి ఎడ్యుకేషన్ కోసం అయితే కొంతమందిని కొత్త కొత్త వారిని కాంటాక్ట్ అవుతున్నాను. ప్రతి ఒక్కరూ చాలా హెల్ప్ చేస్తున్నారు, నాకు సొంత వారి కంటే ఎక్కువగా హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు పరిచయం అయ్యే అన్న కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. మరీ మరీ thanks అయితే చెప్పాను అన్నయ్యకి కూడా. అసలు ఏమైనా తిన్నారా లేదా అని చెప్పి నన్ను జస్ట్ అక్కడ లొకేషన్లో డ్రాప్ చేస్తే సరిపోతుంది. బట్ అన్నయ్య అయితే నా వర్క్ అంతా అయిపోయి రిటర్న్ అయ్యే వరకు నాతోనే ఉన్నారు. రిటర్న్ అయ్యి నేను బస్ స్టాప్ దగ్గర దింపేశారు, ఇక్కడ పంజాగుట్టలో దింపారు నన్ను. ఇంకా వెనకాలే పీవీఆర్ మాలు, బస్ స్టాప్ వెనకాలే. ఇంకా పిల్లలు మాల్కి వెళ్దాము అది ఇది అనేసరికి అక్కడే మాల్ చూసి అనేసరికి తీసుకెళ్ళాను ఇంకా పిల్లల్ని. ఇంకా ఒక్కటే ఎక్కుతాం మమ్మీ, ఏదైనా ఒక్కటే ఎక్కుతామంటే సర్లే అని చెప్పి ట్రైన్ అయితే ఎక్కించాను. ఇంకా వేరే ఏమీ ఆడొద్దు అని చెప్పి. ఇంకా అక్కడ వెహికల్స్ ఆడుకోవడానికి బైక్, కారు అవి ఉన్నాయి, అవి కూడా ఎక్కుతామన్నారు. ఇంకా అవి బొమ్మలు అవి ఇవి కొనిపించమంటే ఇంకా నేను ఏది కొనిపించను, ఇది ఒక్కటే అని చెప్పి ఇది ఒక్క ట్రైన్ అయితే ఎక్కి ఇంకా పైన అన్ని ఫ్లోర్లు ఎక్కి పై వరకు చూపించుకుని వచ్చాము. ఇంకా పీవీఆర్ మాల్ అయితే ఫస్ట్ టైం, ఎందుకంటే మాకు పంజాగుట్ట లాంగ్ కాబట్టి తీసుకెళ్ళలేదు. ఫోరం మాలు, లులు మాలు అంటే దగ్గర దగ్గర కాబట్టి చాలాసార్లు తీసుకెళ్ళాను. ఇంకా మా బుడ్డోడైతే మరీ ఎక్సైట్ అయిపోతున్నాడు, ఇలాంటి మాల్స్ ఇవన్నీ చూస్తే అసలు చాలా హ్యాపీ అవుతాడు మా బుడ్డోడు. అయితే పైన ఇంకా లాస్ట్ స్మాష్ ఉంటుంది కదా గేమ్స్ ఆడుకోవడానికి, ఇందులో అయితే కార్డు తీసుకుంటేనే ప్లే అవుతాయి కదా గేమ్స్ అన్నీ కూడా. ఇంకా మా పెద్దోడు కార్డు తీసుకుంటేనే వస్తాయి మమ్మీ, ఏం ఆడుకోవాలి అందులో అంటున్నాడు. ఇంకా కాసేపు అయితే ఆడిపించుకుని రిటర్న్ అయిపోయాము. మేము వచ్చేటప్పుడైతే మాకు డైరెక్ట్ బస్ దొరికింది షాప్ వరకు. ఇంకా మెహదీపట్నం టు ప్రగతినగర్ బస్సు ఉందంట, అది ఈవినింగే, మాకు తెలియదు ఆ విషయము. ఇంకా పంజాగుట్ట బస్ స్టాప్లో నిలబడంగానే డైరెక్ట్ బస్ వచ్చింది. ఇంకా రాగానే అక్కడ ఎక్కేసి ఇంకా షాప్కి దగ్గర దిగిపోయాము. దిగి కొంచెం దూరం నడిస్తే స్టాప్ వచ్చేసింది. ఇదండి ఈరోజు వ్లాగ్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.